గుల్టీ అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంది. అది తెలుగుదేశం పార్టీకి బాగా దగ్గరగా ఉండే వెబ్సైట్ అది. అంటే వాళ్ళకి ఎక్కువ మద్దతు ఇస్తూ ఉంటుంది. ఆ వెబ్సైట్లో ఈరోజు ఓజీ సినిమా గురించి ఒకటి రాశాడు. అది చూశాక నాకు అనిపించింది, పవన్ కళ్యాణ్ గారు మీరు ఏ ఉద్దేశంతో అధికారంలోకి వచ్చారు, మీరు అధికారంలోకి వచ్చాక అవన్నీ ఎందుకు మర్చిపోయారు అని చెప్పి అడగబుద్ధి అవుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు గతంలో మా సినిమా టికెట్లు మేమే నిర్ణయించుకుంటాం, మీరెవరు నిర్ణయించటానికి అని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు టికెట్ల హైక్స్ గురించి పెద్ద ఎత్తున విమర్శించారు కదా. ఈరోజు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే జీవోల్నే వాళ్ళు ఇప్పుడు క్యాన్సిల్ చేయకుండా అమలు చేసుకుంటున్నారు. కానీ ఆ జీవోను కూడా పూర్తిగా తుంగలో తొక్కేలాగా అమలు చేయడం మాత్రం బాధాకరమైన విషయం. ఆ జీవో ఎవరికైనా కానీ ఇన్ని కోట్లు బడ్జెట్ ఉండాలి, ఎంత హైక్ మాత్రమే ఉండాలి అని చెప్పి సర్టైన్ ఇంత అమౌంట్ హైక్. కానీ ఇక్కడ ప్రీమియర్ షోస్ పేరిట విపరీతమైన దోపిడీ జరుగుతూ ఉంది. హరిహర వీరమల్లు సినిమా ఆరు వందలు ఏడు వందల రూపాయలు టికెట్ పెంచారు. రైతులు ఒక పక్క ఉల్లి ధరలకు ఉల్లిపాయలకు గిట్టుబాటు ధర లేక సస్తా ఉన్నారు, టమాటాలకు లేక అల్లాడిపోతూ ఉన్నారు, పొగాకు ధర లేక అల్లాడిపోతూ ఉన్నారు, మిర్చికి ధర దొరక్క అల్లాడిపోతూ ఉన్నారు, మామిడి రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. ఏనాడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదిగో ఈ రైతు సమస్యల మీద నేను మాట్లాడుతున్నాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అని చెప్పి ఎక్కడా మాట్లాడాల. సినిమా థియేటర్ల అంశం వస్తే మాత్రం సినిమా నా సినిమాని ఆపుతారని చెప్పి రిటర్న్ గిఫ్ట్ పేరిట ఆనాడు నిర్మాతల మీద విరుచుకుపడ్డారు. అదే నిర్మాతలు వచ్చి ఇక్కడ ఫిలిం త ఫిలిం ఛాంబర్ తరపున నిర్మాతలు వచ్చి ఇక్కడ ప్రతి సినిమా టికెట్లు రేటు రేటు పెంచమని మీరు వస్తే మేము హైక్ ఇస్తామని చెప్పి చెప్పారు. అది కూడా ఎటుపోయిందో తెలియదు. ఓరక ఎప్పటిలాగే జీవో జీవోలు అఫీషియల్గా రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈ గుల్ట్లో రాసింది ఏంటంటే, ఈ గుల్టేలో చూడండి, అంటే వెయ్యి రూపాయలు నేను చదువుతాను వినండి. If one A M show permissions are not granted in any Telugu states, the mark the makers of the they call him O G will go for nine P M premieres with a flat ticket price of thousand G S T include. అంటే వీళ్ళు రాసిన ఆర్టికల్లో ఇరవయో తారీఖున రేపు జీవో రాబోతుందంట, రెండు రెండు తెలుగు స్టేట్. ఇంకా అయితే అఫీషియల్గా జీవో రాలా, జీవో వచ్చాక మనం ఇంకా బలంగా క్వశ్చన్ చేయొచ్చు. కానీ గత హరిహర వీరమల్లు సినిమా టైంలోనే ఏడు వందల రూపాయల టికెట్ ప్రైస్ని పెంచుకున్నారు. ఇప్పుడు అంతకు మించి పెంచుకునే అవకాశం కనపడుతుందని చెప్పి చాలామందిలో ఆందోళన కూడా ఉంది. Because ఎందుకంటే మీరు రైతుల సమస్యలు కూడా వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర పెంచే మార్గాన్ని ఏంటి అని చెప్పి ప్రభుత్వంతో చర్చించి ప్రభుత్వం తరపున ఏ రకంగా మాట్లాడి పూర్తిగా వాళ్ళందరూ బాగుకోరు ఉంటే ఇప్పుడు మీ టికెట్ రేట్ మీద ఎంత బలంగా ఏం చేసినా కూడా గట్టి విమర్శలు వస్తాయి. కాకపోతే రైతులు కూడా సమస్యలు వాళ్ళు కూడా పూర్తి చేయాలి. కానీ మీ ఇష్టానుసార రీతిలో మీ టికెట్లు మాత్రం అధికారం ఉందని చెప్పి ఇష్టానుసార రీతిలో పెంచుకుంటూ రైతు సమస్యలు పట్టించుకోవడం వదిలేశారు.
రైతు సమస్యలు మాత్రం పట్టించుకోవడం వదిలేశారు. ఎవరైనా నార్మల్గా రెండు వందలు లేకపోతే నూట యాభై లేకపోతే మూడు వందలు అట్ట పెంచుకుంటారు. ఈయన ఒక్కసారి ఏడు వందలు వెయ్యి రూపాయల దాకా వెళ్ళిపోతున్నారు. ఆ సినిమా ఇప్పుడు రేపు ఇరవై ఐదో తారీఖు రిలీజు. మరి సినిమా ఎట్లుంటుందో ఐదని చూడాలా. ఆల్రెడీ తమన్ మొన్న ఏదో eleven is to eleven eleven is to eleven అని ఒక ట్వీట్ పెట్టాడు. నిన్న మళ్ళీ వీళ్ళు పెట్టారు లెవెన్ డేస్ టు గో ఐదు అని చెప్పి. ఇన్ని రోజులు పెట్టంది లేదు. ఈ నిన్న నిన్న పెట్టినట్టున్నాడు, నిన్న మొన్న ఎవరు ఆయన D V V Danayya official Twitter account అంట, ఫిలిమ్స్ ఫిలిం నిర్మాత ఆ డివివి దానయ్య డివివి ఎంటర్టైన్మెంట్స్ ఉంటుంది చూడండి, దాంట్లో పెట్టారు. అంటే వీళ్ళు గెలుక్కోవటం, రెచ్చగొట్టడం, వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా ఏం జరిగిద్దో చూద్దాంలే కానీ కానీ ఇంత దారుణమైన మీరు ఇష్టానుసార రీతిలో పవర్ను మిస్యూజ్ చేసుకుంటూ హరిహర వీరమల్లులాగా టికెట్ ప్రైజెస్ అయితే పెంచుకోవడం మంచి పద్ధతి అయితే కాదు. రైతుల సమస్యలు చేర్చండి, రైతులు అల్లాడిపోతున్న దాని మీద మాట్లాడండి. గతంలో మీరు రైతు సమస్యల పట్ల ఏ విధంగా మీరు మాట్లాడారు? మరి ఈరోజు ఆ రైతులు అందరూ ఎటుపోయారు? రైతుకు గిట్టుబాటు ధరగా కల్పించాలని చెప్పి మీరు ఎందుకు ప్రభుత్వం పైన ఒత్తిడి తేవట్లేదు? మీరు డిప్యూటీ సీఎం గుండే మీరు ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడతాను, అవసరమైతే ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నేనే క్వశ్చన్ చేస్తాను అని చెప్పి ఎందుకు మాట్లాడట్లేదు? చంద్రబాబు నాయుడు గారి దగ్గర అనుభవం నేర్చుకుంటాను అనుభవం నేర్చుకుంటాను అన్నారు. ఏం నేర్చుకుంటున్నారు? ఏం నేర్చుకుంటున్నారు అది కూడా చెప్పండి జనాలకి. అంతిమంగా మీరు మీరు కేవలం అధికారం కోసం అబద్ధం అబద్ధపు మాటలు, ఎక్కడలేని ప్రేమ, నటన రైతులపైన వాళ్ళందరిపైన వలకబోసారు తప్పితే అందులో నిజాయితీ లేదని ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతూ ఉంది.